సూర్యాపేట జిల్లా మోతె మండలంలో అక్రమ రేషన్ బియ్యం దందాకు పాల్పడిన వారిని అధికారులు పట్టుకున్నారు. నియోజకవర్గంలోని పాఠశాలకు వెళ్లే సన్న బియ్యంపై కన్నేసిన అక్రమార్కులు పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయుల్ని మచ్చిక చేసుకుని దందాకు తెరలేపారు. ప్రధాన ఉపాధ్యాయులతో కుమ్మక్కై శెట్టి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి సన్న బియ్యం కొనుగోలు చేసి బయట ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నాడు. ఈ తంతు సూర్యాపేట జిల్లా మోతె మండలంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో చోటు చేసుకుంది.
ఎందుకు ఇంత దౌర్జన్యం? అధికార పార్టీలో ఉండి
ఉన్నా ఏడనే ఉన్నా.
ఎస్ ఇక పక్కా సమాచారంతో కోదాడ్ పౌర సరఫరాల తహసీల్దార్తో కలిసి వెంకటేశ్వర్లు ఇంటిపై దాడి చేయగా రెండు బస్తాల సన్న బియ్యం పట్టుపట్టినట్లుగా అధికారులు తెలిపారు. అక్రమంగా బియ్యం అమ్మిన స్కూల్ ప్రత్యేక అధికారి ధనలక్ష్మితో పాటు వెంకటేశ్వర్లుపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు ఎస్ఐ తెలిపారు. అలాగే విద్యార్థులకు సరైన భోజనం పెట్టకుండా అక్రమాలకు పాల్పడిన వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు పోలీసు అధికారులు.
మా తాతయ్య గారి నుంచి మా ఆయన గారు జీవనం సాగిస్తున్నారండి. ఒక లాండ్రీ షాప్ చేసుకొని బతికే ఒక వృత్తి మీద ఇంత దౌర్జన్యంగా మీరు దిగజారుతారని అనుకోలేదు. పైన ఎంత ఒత్తిడి చేశారో దానివల్ల కూడా మమ్మల్ని కూడా చాలా ఒత్తిడి చేస్తున్నారు.
దౌర్జన్యం చేసి ఖాళీ చేపిస్తున్నారు.
దౌర్జన్యం చేసి మా షాపుల్ని దర్శనం చేయడానికి చూస్తున్నారండి.
ఎన్నో రకాలుగా ఎన్నో రకాల చెప్పాము వాళ్ళకి ఇస్తామని.
ఎన్నో రకాలుగా ఇబ్బందులు, జేసీబీలు తీసుకురాను ఫోన్ల ద్వారా ఒక టార్చర్ అంటే టార్చర్ కాదండి. మేము చేసుకునే వృత్తి ఒక బిజినెస్ పెట్టలే, మేమేం పెట్టలేదు.
బెదిరింపు కాల్స్ వస్తున్నాయి.
కష్టపడి ఇస్త్రీ చేసుకొని బతికే వాళ్ళకి ఇంత అన్యాయమా? ఎక్కడ ఏవి ఒక పేద పేదరికం పేద మనిషి మీద ఇంత దౌర్జన్యంగా దిగజారుతున్నారని అనుకోలేదు.